అంటే రీజన్లో ఏం వాటర్ ఫాల్స్ ఏమున్నాయని చెప్పేసి ఒక మంచి బోర్డు కూడా పెట్టించారు ఇక్కడ. ఇదైతే కనుక బాగుంది. అక్కడికి మేము ఎందుకు ఆపుతున్నారు, ముందు చెప్పకుండా ఎందుకు పంపించారంటా ఉన్నారు. పోలీసులు అయితే కనుక వీడియోలు తీస్తూ ఉన్నారు అనమాట. కానీ మన ట్రెక్ అయితే కనుక అర్ధంతరంగా ఇక్కడ ఆపేయాల్సి వస్తూ ఉంది. నమస్తే అండి, welcome back to my channel Batasari travel టేల్స్కి స్వాగతం. నేను వెంకీ, సూపర్గా ఉన్నాను. ఈ రోజు నేను ఆంధ్రప్రదేశ్లో ఒక well known waterfall trek తీసుకొని వచ్చానండి. అదే Tada Waterfalls ట్రెక్ అనమాట. విశేషాలు అన్నీ కూడా అంటే చివరి వరకు చూడండి. ఇన్ కేస్ మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video now.
ఈ Tada Waterfalls ట్రెక్ ఆంధ్రప్రదేశ్కి తమిళనాడుకి బోర్డర్లో ఉండే తడాకి దగ్గరలో ఉంటుందన్నమాట. మనం నెల్లూరు నుంచి వస్తున్నా సరే లేదా చెన్నై నుంచి వస్తున్నా సరే ఫస్ట్ తడాకి రావాలి. తడా నుంచి మనం ఇంకొక 25 కిలోమీటర్లు అయితే కనుక ట్రావెల్ చేయాలన్నమాట. ఇది తడా నుంచి శ్రీకాళహస్తి వెళ్ళే రూట్లో ఉంటుంది. అక్కడ నుంచి ఒక లెఫ్ట్ డైవర్షన్ అనేది తీసుకోవాలన్నమాట. డిస్టెన్స్ తడా నుంచి 25 కిలోమీటర్లు అయినా సరే ట్రావెల్ టైం అయితే కనుక 1+R ఉంటుంది. ఎందుకంటే రోడ్స్ అనేవి చాలా బ్యాడ్గా ఉన్నాయి. ఇన్ కేస్ టూ వీలర్లో వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. ఎందుకంటే మేము వెళ్ళేటప్పుడు అక్కడే బైక్లో వాళ్ళు చాలామంది పడి యాక్సిడెంట్ మీట్ అవడం అనేది జరిగిందనమాట. సో కొంచెం కాషియస్గా వెళ్ళండి.
ఇక్కడ చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ అయితే బోర్డు కనపడుతూ ఉంటుంది, welcome to water falls అని. Visiting hours 8 AM to 4 PM. Way to waterfalls, AP forest department, Ubbalamadugu. Okay, and road అయితే కనుక ఇలాగే దారుణంగా ఉంది అసలు. సో ఇదైతే ఫారెస్ట్ చెక్ పోస్ట్ అండి. ఇక్కడ చూడొచ్చు బోర్డు అదంతా ఉంటుంది. ఇంకా ఇక్కడ మనం ఉన్న బోర్డులు చూస్తానండి. Visiting hours 8 AM to 4 PM, government of forest department, Cumbum beat section. ఇదండి ఇంకోసారి చూడండి, ఇక్కడ పర్సన్ ఎంట్రీ అయితే కనుక 50 రూపాయలు, టూ వీలర్ 50 రూపాయలు, ఫోర్ వీలర్ 300, heavy vehicle so and so, still camera 150, auto 100 ఇదనమాట. అండ్ ఇదైతే కనుక ఎంట్రన్స్ అనమాట. సో చూడొచ్చు అనమాట బోర్డు. బోర్డు వెనకాలైతే కనుక ఈ కాలువ ఉంటుందండి. ఇదే తెలుగు గంగ కాలువ అనమాట. చాలా పెద్దగా ఉంది. ఇప్పుడైతే కనుక నీళ్ళు ఏమి రావట్లేదు, చాలా తక్కువ ఉన్నాయి. అండ్ ఇదే చెక్ పోస్ట్ అనమాట. కార్ అయితే వెనకాల ఉంది, నా ఫ్రెండ్ రాజ్ తీసుకొని వస్తున్నాడు. స్ట్రిక్ట్లీ ఫారెస్ట్లో అయితే కనుక no cooking, no smoking, liquor not allowed అని చెప్పేసి మొత్తం పెట్టించారు. అండ్ యాక్చువల్గా ఇక్కడ ఈ ట్రెక్ గురించి మొత్తం ఇన్ డీటెయిల్గా ఒక నమూనా పెట్టారనమాట. చాలా బాగుంది ఇదైతే చూడొచ్చు. Twin towers 2.7 kilometres, and then ఇక్కడ నుంచి ట్రెక్ స్టార్టింగ్ పాయింట్ ఎంత దూరం అని చెప్పేసి, టెంపుల్ ఎంత దూరం అని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ అని ఇచ్చారనమాట. ఇదైతే చాలా బాగుంది. ఈ ఎంటైర్ రీజన్లో ఏం వాటర్ ఫాల్స్ ఏమున్నాయని చెప్పేసి ఒక మంచి బోర్డు కూడా పెట్టించారు ఇక్కడ. ఇదైతే కనుక బాగుంది. ఇందులో ఉన్న most of the water falls అయితే కనుక నేను ఆల్రెడీ కవర్ చేశాను. ఇన్ఫ్యాక్ట్ ఓపెన్ చేయమంటారా? సరే సరే.
400 అండి.
400 కార్కి ఎంత, ఇద్దరు మనుషులకి ఎంత?
కారుకి 300, మనిషికి 50 రూపాయలు.
50 రూపాయలు. Okay. Mechanic, four wheeler, battery mechanic and everything here. Very nice. This helpful.
Issue ఉంటే కనుక ఫోన్ చేయొచ్చు.
Yeah, you have any issue you can call them.
Pre order food అంట.
Pre order food is also there. Yeah. ఇక్కడ నుంచి చెన్నైకి శ్రీకాళహస్తికి ఎంత దూరం అని బోర్డు కూడా ఉంది చూడొచ్చు. And Aare Falls bro, this is you remember right? Aare Falls, that is the Nagalapuram falls that we went.
Oh 2.
Aare Falls 1, 2 and then 3. So check post దగ్గర నుంచి ముందుకు వచ్చిన తర్వాత ఇది వాచ్ టవర్ అండి. దీని మీద నుంచి మంచి వ్యూస్ ఉంటాయి. మనం ఒకసారి పైకి వెళ్దామండి. No, this not lock, this just closed it. Sorry, come. Watch tower అయితే లాక్ చేసిందండి, పైకి ఎక్కలేకపోయాము. కానీ ఇటు పక్క అయితే కనుక ఒక పెద్ద చెరువు ఉంటుంది. చెరువు వ్యూస్ అయితే కనుక సూపర్గా ఉంటాయి. మేబీ మేము రిటర్న్లో వచ్చినప్పుడు కనుక ఓపెన్లో ఉంటే అప్పుడు చూపిస్తాను మీకు. ఫోర్ వీలర్ పార్కింగ్ అక్కడ అండి. వెనకాల అయితే కనుక టూ వీలర్ అనమాట. ఇదైతే ఫోర్ వీలర్ పార్కింగ్. కార్ అయితే పార్క్ చేసామండి. చాలా కోతులు ఉన్నాయి, ఫుడ్ బయట తీస్తే అటాక్ చేస్తూ ఉన్నాయి అనమాట. టైం అయితే 9:20 అయింది. అండ్ ఇటు సైడ్ అనమాట మన ట్రెక్కింగ్ స్టార్టింగ్ పాయింట్ అయితే కనుక స్టార్టింగ్ పాయింట్ ఎలా ఉందో మీకు చూపించేసి మన ట్రెక్ అనేది స్టార్ట్ చేద్దామండి. పార్కింగ్ ఏరియా దగ్గర అయితే కనుక వాష్రూమ్స్ కూడా మీరు చూడొచ్చు. లేడీస్ అండ్ జెంట్స్ వాష్రూమ్ అని పెట్టారు, కానీ ఎలా ఉంటుందో కనుక తెలియదు మనకి. అండ్ బైక్ పార్కింగ్ అయితే కనుక ఇక్కడ ఉంది. అండ్ దీని పక్కనే చిన్న చెక్ డ్యామ్ కూడా కనపడుతుంది. సో మనం అయితే కనుక 9:34కి మన హైక్ స్టార్ట్ చేస్తూ ఉన్నామండి. ఇక్కడ చిన్న క్యాంటీన్ కూడా ఒకటి ఉంది, మనం కావాలంటే కొనుక్కోవచ్చు. Welcoming bro, way to Ubbalamadugu. Wow. So Tada water ఫాల్కి iconic bridge అంటారు అనమాట, అది ఇదే చూడొచ్చు. ఇక్కడైతే వాటర్ చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది. అండ్ గుడ్ బ్రో. అండ్ ఈ బ్రిడ్జ్ చూస్తే కనుక సూపర్గా ఉంటుంది. ఓకే, సో ఇక్కడ చూస్తే కనుక వాటర్ అంటే చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంటాయి, మీరు చూడొచ్చు. మనం దిగితే కాళ్ళు కిందంతా కనపడతా ఉంటాయి చేపలు అవన్నీ కూడా. బ్రిడ్జ్ అయితే కనుక ఇలా ఉంది, చాలా చల్లగా ఉంటుంది వాటర్ అయితే కనుక. ముందుకెళ్ళినాక మన వాటర్లో అయితే కనుక దిగుదామండి.
Falls. Okay, this way అండి మనం వెళ్ళాల్సింది.
Meters wise it's given.
Made wise. So ఇక్కడ నుంచి చూస్తే కనుక అండి యాక్చువల్గా ఎన్ని పూల్స్ ఉన్నాయని చెప్పేసి మొత్తం ఇండికేషన్ ఇస్తూ ఉన్నారు అనమాట.
So
ఏది అంత దూరంలో ఉందని చెప్పేసి. మనమైతే ఇక్కడ కింద 0 దగ్గర ఉన్నాం ఫస్ట్.
చూపివాలా?
Okay bro, yeah please show bro, that's where we are right now. ఆ తర్వాత 136 meter jackfruit pool and Tambajar Madugu, red sander pool, tub pool అని ఇలా పెట్టేసేసి అన్నిటికీ పేర్లు పెట్టేసారు. And it is very nice. Thank you so much Raj for walking us through the pools. Okay, ఇక్కడ చూడొచ్చు మూడోది దోరా పూల్ అంట కనపడతా ఉంది. ఇక్కడ నుంచి మొత్తం ఏమేమి ఉన్నాయని చెప్పేసి మొత్తం బోర్డులో పెట్టారనమాట. రైట్, తంబజాలార్ మడుగు ఇంకోటి అనమాట. ఇక్కడ mango pool, definitely there'll be mango tree here. చిన్న గడ్డలా వచ్చిందని చూడొచ్చు. చుట్టుపక్కల మౌంటైన్ రేంజ్ వ్యూ అంతా కూడా సూపర్గా కనపడుతుంది ఇక్కడ నుంచి. ఇది ఒక ఫోటో పాయింట్ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఫర్ చేంజ్ ఇక్కడ ఒక చిన్న పూల్ ఉంది, టప్ పూల్ అని, దాన్ని చూడటానికి వెళ్తున్నాం అండి.
Put your leg down and relax like anything.
See, yeah, very nice, very nice spots, clear water. So Tada waterfalls trek అండి. ట్రెక్ అనే కానీ చెప్పుకోవాలి కానీ ఇదైతే కనుక ఒక పిక్నిక్ స్పాట్ లాంటిదని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే చాలా అంటే చాలా స్పాట్స్ ఉంటాయి అన్నమాట. ఫ్యామిలీ క్రౌడ్ కానీ, కిడ్స్ కానీ, ఎల్డర్స్ కానీ ఎవరైనా సరే రావచ్చు. అండ్ వేరే స్పాట్స్లో వాళ్ళకి వీలైనంత దూరం వెళ్ళొచ్చు. అక్కడ ఆగేసేసి రెస్ట్ తీసుకొని they can have fun అనమాట. సో ఇప్పుడు నేను మీకు ఒక స్పాట్ చూపిస్తాను. ఇది పూల్ అనమాట. దీన్ని చెక్ డ్యామ్ అంటారు యాక్చువల్గా. అక్కడ ఒక చిన్న పూల్ లాగా ఉంటుంది, చిన్నగా చాలా పెద్ద పూల్ అని చెప్పుకోవచ్చు. And most of the people అయితే కనుక ఇక్కడ స్విమ్ చేస్తారు. అండ్ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కంటే you have the views. So ఇదే అనమాట చెక్ డ్యామ్. ఇక్కడ చూడొచ్చు మీరు చెక్ డ్యామ్.
చూడండి ఎంత బాగుందో అసలు. Complete check dam and then water అయితే కనుక ఇటు వెళ్తూ ఉంది. అండ్ అదన్నమాట పైకి చెక్ డ్యామ్ మొత్తం నేను చూపిస్తాను. ఈ చెక్ డ్యామ్ అయితే ఎగ్జాక్ట్ 1 కిలోమీటర్ దూరంలో వస్తుందండి. మనకు అప్రాక్సిమేట్గా 20 నిమిషాలు టైం పట్టింది. చెక్ డ్యామ్ పక్కన అయితే కనుక లేడీస్ అండ్ జెంట్స్ టాయిలెట్స్ ఉన్నాయి. అలాగే లేడీస్ డ్రెస్ చేంజింగ్ రూమ్ కూడా ఉంది, which is very nice. Raju చూడండి, పట్టణంలో కాలికి రాయిందో కూడా తెలియకుండా పెరిగి. Yeah bro, that's why bro, sometimes you should let your legs touch water, stones and all that bro. This mother nature. సూపర్గా ఉందండి, చల్లగా ఉంది. కంకర అయితే గుచ్చుకుంటా ఉంది, బట్ it's okay. Wow, చూసారు కండి, మీరు కనుక పెద్దవాళ్ళతో వస్తే ఇన్ కేస్ నడవలేకుండా కనుక ఉంటే 1 కిలోమీటర్ దగ్గర చెక్ డ్యామ్ ఉంది. ఆ చెక్ డ్యామ్ అనేది ఫుల్ ఫన్ అనమాట. ప్రశాంతంగా తెచ్చుకున్న అన్నం తినేసేసి నీళ్ళలో కొంచెంసేపు ఉండేసేసి ఆడుకొని కూర్చొని చెట్టు కింద ప్రశాంతంగా వెనక్కి వెళ్ళిపోవచ్చు. లేదు ట్రెక్ మొత్తం చేయాలంటే కనుక జస్ట్ మన వీడియో ఇంకా ఫాలో అవ్వండి. చెక్ డ్యామ్ దగ్గర నుంచి ముందుకు వచ్చే కొద్దీ చెట్లు అనేవి కవర్ అయ్యలేవండి, ఇలా ఉంటుందన్నమాట. దారి మొత్తం అయితే కనుక రాళ్లే ఉంటాయి మోస్ట్లీ. చూసుకొని జాగ్రత్తగా మనం నడవాలి. షేడ్ అనేది అక్కడక్కడ ఉండదు. ముందుగా చూస్తే కనుక ఎదురు కొండలు కనపడతా ఉంటాయి. ఈవెన్చువల్లీ the final waterfall అనేది ఎదురున్న కొండల నుంచి వస్తూ ఉంటుంది. సోఫార్ అయితే కనుక మనం 40 నిమిషాలు అయింది ట్రెక్ స్టార్ట్ చేసి 1.65 కిలోమీటర్స్ ట్రెక్ చేసాము. సో ఎగ్జాక్ట్గా 2 కిలోమీటర్స్ దగ్గర ఈ దేవాలయం వస్తుందండి. ఆ టెంపుల్ క్లోజ్ చేసింది దేవాలయం అయితే కనుక. టెంపుల్ ప్రిమిసెస్ దానికన్నా ఇదనమాట. మామూలుగా అయితే ఇక్కడ డే టైంలో వస్తే పొంగళ్ళు అవి చేస్తూ ఉంటారు దేవుడికి మొక్కుకొని చాలామంది. No no bro, we will have to go by left only.
ఏమైందండి? ఏమైందండి?
ఏం చేస్తున్నారు?
ఎలా చనిపోయాడండి? మామూలుగా నీళ్ళలో పడా? అయ్యో, మీరందరూ జనాలు పోకుండా ఆపడానికి.
నువ్వే ఉండాల్సిందే పేరు చేస్తున్నారు.
ఇది కలెక్టర్ దగ్గర నుంచి ఆర్డర్ అండి.
నేను చెప్తున్నారు సార్ వాళ్ళు మనకు.
ఓకే, అదే అదే.
కాలు నుంచి అయినా పెట్టుకోవద్దు వాళ్ళని.
అయ్యో,
మీరు కుమ్మాలి కదా, మిమ్మల్ని ఎవరు పంపుతుందండి? మమ్మల్ని బీకేవారు చూసినారు ఉద్యోగం.
అదే అదే అదే. ఓకే.
అటు చేస్తున్నారు.
న్యూస్ ఏంటంటే అండి, 3 days back ఇక్కడ ఎవరు చనిపోయారంట, పైన వాటర్ ఫాల్ దగ్గర కింద పడిపోయి. సో అందుకని చెప్పేసి వాటర్ ఫాల్ అయితే కనుక షట్ డౌన్ చేశారు. మీరు చూశారు కదా, పోలీసులు అయితే ఇక్కడే ఉన్నారు. ప్రస్తుతానికి అయితే కనుక కలెక్టర్ పర్మిషన్ ఇవ్వలేదంటే అలౌ చేయొద్దని చెప్పారంట. సో అందుకని చెప్పేసి అందరిని ఇక్కడ ఆపుతున్నారు. మేము వచ్చేటప్పుడు ఎంట్రన్స్ దగ్గర అయితే మాకు ఈ విషయం ఎవరు చెప్పలేదు, చెప్పుంటే అక్కడ ఆగిపోయి ఉండేవాళ్ళం. సో మేము అక్కడికి వెళ్ళి వాళ్ళని అయితే కనుక అడుగుదాం అనుకుంటున్నాము. కానీ మన ట్రెక్ అయితే కనుక అర్ధంతరంగా ఇక్కడ ఆపేయాల్సి వస్తూ ఉంది. మా ప్లాన్ ఏంటంటే ఈ ఒక్క వాటర్ పూల్ ఏంటంటే కొంచెం డీప్గా ఉండేది, అందుకని చెప్పేసి ఇక్కడ దిగేసేసి కొంచెం ఉందాం అనుకుంటున్నాం అనమాట.
அப்ப அங்க போய் பாருங்க ஃபர்ஸ்ட், இங்கே நிக்கிறீங்க. கேட்டா அப்ப டோக்கன் வாங்கும்போது சொல்ல வேண்டியதுதானே? அது உங்க பேச்சு கேட்கல ப்ரோ. டோக்கன் வாங்கும்போது சொல்லி தான் நாங்க வந்திருக்கவே மாட்டோம்.
வந்திருக்க மாட்டோம்ல.
அது நீ அங்க போய் கேள்ல, அங்க என்ன சொல்லுவாங்க? நீங்க சொல்றதா அங்க சொல்லுவாங்க.
இப்ப இவ்வளவு தூரம் நடந்ததெல்லாம் வேஸ்ட் தானே?
ப்ரோ, அங்க போறதுல பிரச்சனை கிடையாது, அங்க வந்ததுதான் பிரச்சனை.
போறது பிரச்சனை இல்ல.
நீ அங்கேயே சொல்லியிருந்தா நான் வந்திருக்க அவசியம் கிடையாது.
வரது கூட அங்கே சொல்லி திரும்பி போயிருப்போமே, இவ்வளவு தூரம் வந்திருக்க மாட்டோம்ல.
ப்ரோ, எனக்கு காசு பிரச்சனை இல்லை ப்ரோ. நான் 200 கிலோமீட்டர் நடந்து ப்ரோ வந்தேன் குளிக்கிறதுக்கு. இங்க வந்தேன் நானு.
சென்னையில இருந்து வந்திருக்கோம் ப்ரோ. இங்க இருந்து பக்கத்துல இருந்து யாரும் வரல.
ஒருத்தர் ஒருத்தரா பேசுறோம். இங்கே குளிக்கிறதுக்கு நாங்க வந்திருக்கோம்.
இவங்க போய் வந்து திரும்ப போறாங்கல்ல. அப்ப
అక్కడికి మేము ఎందుకు ఆపుతున్నారు, ముందు చెప్పకుండా ఎందుకు పంపించారంట ఉన్నారు. పోలీసులు అయితే కనుక వీడియోలు తీస్తూ ఉన్నారు అనమాట. సో వాళ్ళు ఏమంటున్నారంటే ముందు గేట్ దగ్గర మాకు ఎందుకు చెప్పలేదు, మా దగ్గర పార్కింగ్ అన్ని ఫీజులు అన్నీ తీసుకున్నారు అన్ని ఆర్గ్యూ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతంగా అయితే 100 మంది వరకు ఉన్నారండి ఇక్కడ అడ్డుకుని. టైం అయితే 12 అయిందండి. ఒక గంట టైం స్పెండ్ చేసిన తర్వాత రిటర్న్ అవడం స్టార్ట్ అయ్యాము. కానీ ఖచ్చితంగా అయితే కనుక ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గర చెక్ చేయాలి, వాళ్ళు క్వశ్చన్ చేయాలన్నమాట. మార్నింగ్ వచ్చినప్పుడు అందరూ ఉన్నారు, చెకింగ్ చేశారు, కానీ కూడా ఇలా అలవ్ లేదని చెప్పలేదు. జస్ట్ తప్పకుండా డబ్బులు అయితే కనుక తీసేసుకుందాం అని చెప్పేసి ఒక చిన్న స్కామ్ అనమాట ఇది. 30 minutes వచ్చేసామండి బ్రిడ్జ్ దగ్గరికి. ఇన్ఫాక్ట్ 25 minutes అనమాట. పార్కింగ్ చూడండి కంప్లీట్గా ఫుల్ అయిపోయిందండి మొత్తం మొత్తం. <laughs> బస్సులు కూడా వచ్చినాయి చూడండి, ఎన్ని బస్సులు వచ్చినాయి ఇక్కడ. <laughs> ఒక 2 kilometers small picnic అని చెప్పుకోవచ్చు.
సో రిటర్న్ వచ్చేటప్పుడు ఫారెస్ట్ రేంజర్ దగ్గర మాట్లాడాను నేను. ఆయన ఏమన్నారంటే అనౌన్స్ చేస్తున్నాము అని చెప్పారు. కాకపోతే మేము వెళ్ళేటప్పుడు అయితే కనుక ఎలాంటి అనౌన్స్మెంట్ అనేది లేదు అక్కడ. ఇన్ కేస్ మీరు కనుక ఈ ట్రెక్ చూస్ చేసుకోవాలనుకుంటే కొన్ని రోజులు హోల్డ్ చేయండి, మేబీ ఒక 2 వీక్స్ కానీ అలాగా. ఆ తర్వాత అయితే కనుక లోపల వరకు అలౌ చేయొచ్చు. That's pretty much అండి. నెక్స్ట్ వీక్ ఇంకో వీడియో కలుద్దాము. Till then, tata, bye.